డిమాండ్ చేయడంలో ఏమన్నా స్లోగా ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు? గట్టిగా అడగలేకపోతున్నారా కేంద్రాన్ని? నివేదిక పంపించేసి ఊరుకున్నారా?
అంటే మనం ఎంత ఇస్తాము, మనం ఎంత అడిగితే అంత ఇవ్వరు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మూడు రకాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి, ప్రభుత్వం వైపు నుండి నష్టం ఎంత.
హ్మ్.
ఇందులో ప్రభుత్వ నష్టం చాలా పరిమితం.
హుహు. హ్మ్.
ప్రభుత్వ నష్టం ఏంటి? ఈ కరెంటు పోవడం, రోడ్లు కూడా ఆ రూట్లో రోడ్లు రోడ్ల మీద నుంచి నీళ్లు ప్రవహించినాయి కానీ పోలా, వీళ్ళు గండ్లు పెట్టిన చోట్ల పోయినాయి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అవి వాళ్ళ లెక్కలో పెద్ద భారం అనిపించవు వాళ్ళకి, ఎందుకంటే రోడ్లేం కొట్టుకుపోలా, రోడ్లు కొట్టుకుపోయింది అక్కడ, ఏది హైవే మీద, కృష్ణానది వాటర్.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు రోడ్లు కొట్టుకుపోలే, రోడ్ల పైనుంచి పొంగొచ్చినాయి కాబట్టి ఇక్కడ రోడ్లు కొట్టుకుపోయింది అతి పరిమితం.
అవును. హ్మ్.
అవి లెక్క తెలుసు కదా వాళ్ళకి, వీళ్ళు ఇచ్చి ఉంటారు ఎంతో, అది కౌంట్ వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా అది ట్రాన్స్ఫార్మర్లు ఇవి, అవి లెక్కేస్తారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాటికి ఇన్సూరెన్సులు ఉంటాయి ట్రాన్స్ఫార్మర్లకి వాటికి, కాబట్టి దాన్ని ఇది చేసుకో వాళ్ళు అవి లెక్కేస్తారు, అవి కట్ చేసుకుంటారు.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మిగతాది వ్యక్తిగత నష్టం. వ్యక్తిగత నష్టానికి వచ్చేది కేంద్ర ప్రభుత్వం ఒక విధి విధానం ఉంది. ఇంటికైతే ఎంత, మునిగితే ఎంత, నిండా మునిగితే ఎంత, అవి అవి జనాలకి ఇవ్వాలి.
హ్మ్. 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 హుహుహు.
అయితే ఇక్కడ ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారు కాబట్టి ఈ డబ్బులు ఇచ్చేస్తున్నారు, కేంద్రం ఇచ్చిన డబ్బులు ప్రభుత్వం వాడుకోవడానికి వీలుండదు.
హ్మ్. ప్రభుత్వం అడగ అంటే వీళ్ళు చేసిన అంచనా అయితే పంపిన నివేదిక ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అదే అంతవరకు అయితే కరెక్టే కదా? ఆ- ఆ డబ్బులైనా వస్తాయా? అదే నిధులు విధులు
అదే అనేది నేను అనుకోవడం అంత రాదు అనుకుంటున్నాను.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి వాటిట్లలో పొలాలు, వ్యవసాయము ఇవి చెప్పారు.
హ్మ్. హ్మ్.
వ్యవసాయం ఇది వచ్చేటప్పటికి మీకు ఈ నిబంధనలే ఉంటాయి.
హ్మ్.
ఎకరాకి ఎంత ఇవ్వాలి అన్నటువంటి కేంద్రం లెక్క ఉంటుంది.